హాయ్ అండి, నమస్తే, welcome to VishalaNagarajuvlogs. అందరూ ఎట్లా మంచిగున్నారా? నేను సూపర్ అంటే సూపర్ ఉన్నా. ఈ వ్లాగ్ ఎందుకు చేస్తున్నా అంటే చాలామంది యూట్యూబ్లో డబ్బులు ఎంత వస్తున్నాయి అని నన్ను అడుగుతుర్రు. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నా. దగ్గర దగ్గర ఒక 12-13 మంది దాకా నాకు కామెంట్ చేశారు. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. మనకు యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి, సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. ఇప్పటి వరకు 1,58,000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారండి. ఈ వీడియో 1 తారీఖు అక్టోబర్ 2025లో మార్నింగ్ 6 గంటలకు రికార్డ్ చేస్తున్నాను. మనకు యూట్యూబ్ నుంచి ఎంత డబ్బులు వచ్చినాయి, ఈ 1,58,000 సబ్స్క్రైబర్స్ ఎట్లా వచ్చిర్రు, సిల్వర్ ప్లే బటన్కి ఇట్లా ఎట్లా వచ్చింది, నేను ఎంత కష్టపడ్డా, ఎప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన, అన్ని విషయాలు ఈ వీడియోలో మొత్తం చెప్తాండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఏమన్నా ఉపయోగపడుతుంది అనుకునే వాళ్ళు. ఇక ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. యూట్యూబ్లో డబ్బులు సంపాదించాలనేది ఒకటే ఒక డ్రీమ్ ఉంటుండే. అందరు సంపాదిస్తారు కదా, నేను గిట్లా సంపాదించాలని యూట్యూబ్లోకి అడుగు పెట్టిన. ఒక పెద్ద కెమెరా లేదు, మైక్ లేదు, మంచి ఫోన్ గిట్లా లేదు. ఒక 10,000 రూపాయల మొబైల్తో నేను వీడియోలు రికార్డ్ చేసి స్టార్ట్ చేసిన. నేను యూట్యూబ్ ఛానల్ 2019లో స్టార్ట్ చేసిన అండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర 6 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు నా ఛానల్ సక్సెస్ అయ్యి దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుంది. నాకు 5 సంవత్సరాలు ఎందుకు టైం పట్టింది అంటే నాకు నాలెడ్జ్ లేదండి. యూట్యూబ్లో ఎట్లా వీడియో చేయాలి, ఎట్లా హ్యాష్ ట్యాగ్స్ చేయాలి, ఎట్లా కీవర్డ్స్ చేయాలి, డిస్క్రిప్షన్ ఎట్లా చేయాలి, జీరో అంటే జీరో నాలెడ్జ్. అప్పుడు ఎవ్వరు లేరు చెప్పేటోళ్ళు. ఇప్పుడు అంటే చాలామంది కుప్పలు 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 ఉన్నారు. ఎవ్వరు చూడు YouTube channel, YouTube channel, YouTube channel. అయినా ఇప్పుడు నేను చెప్పే టిప్స్ పాటిస్తే మీరు జస్ట్ మూడే మూడు నెలల సక్సెస్ కావచ్చు ఖచ్చితంగా. 100కు 100% చెప్తున్నా. నాకు 6 సంవత్సరాలు పట్టింది, కానీ మీకు ఒక 3 నెలల ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవుతుందండి. కొత్తగా యూట్యూబ్లోకి వచ్చే వాళ్ళు ప్లాన్ ఎట్లా చేయాలంటే ఫస్ట్ ఛానల్ పేరు క్రియేట్ చేసుకోవాలి. నీ దగ్గర ఎలాంటి కంటెంట్ ఉంది, దా కంటెంట్కు తగ్గట్టు ఛానల్ క్రియేట్ చేయాలి. నీ దగ్గర ఒక దగ్గర దగ్గర ఒక 50 వీడియోలు కనీసం ఉండాలి. ఆ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత 50 వీడియోల వరకు ఒకటే కంటెంట్ పెడతట్టు మన దగ్గర కంటెంట్ ఉండాలి. ప్రతిరోజు వీడియో పెట్టాలి, అయితే మార్నింగ్ అయితే ఈవినింగ్, ప్రతిరోజు ఒక 6 నెలలు కానీ ఒక 3 నెలలు కానీ. బెస్ట్ కంటెంట్ ఉందంటే ఒక 3 మంత్స్లో సక్సెస్ అయిపోతారు. నార్మల్ కంటెంట్ ఉంటే ఒక 6 మంత్స్లో సక్సెస్ అవుతారు. నేను చెప్పిన టిప్స్ యూజ్ చేస్తే. మిక్స్డ్ కంటెంట్ పెడితే మనం ఎప్పటికీ సక్సెస్ కాలేం. నేను చేసిన తప్పు అదే. మిక్స్డ్ కంటెంట్ చేస్తేనే నేను ఈ 5 సంవత్సరాలు నాకు టైం పట్టింది. మిక్స్డ్ కంటెంట్ అస్సలు పెట్టద్దు. ఫస్ట్ ఒక కంటెంట్తోనే ఒక వీడియో తీసుకోండి. ఫస్ట్ వాయిస్ అనేది ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి. వీడియో ఇట్లా మినిమం మంచి క్లారిటీ ఉంటే సరిపోతుంది. పెద్ద పెద్ద ఫోన్లల్లో, పెద్ద పెద్ద కెమెరాలల్లో, పెద్ద పెద్ద మైకులతో రికార్డ్ చేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఏదైతుందో దాంతో మాత్రమే చేయాలి. ఫస్ట్ యూట్యూబ్ నుంచి పేమెంట్ వచ్చే వరకు పెద్ద పెద్ద ఇన్వెస్ట్లు చేయొద్దు అస్సలకే. ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత వీలైతే ఒక 5-6 వీడియోలు రికార్డ్ చేసుకొని రెడీ పెట్టుకోవాలి. ఒక 5-6 వీడియోలు రికార్డ్ చేసుకొని రెడీ పెడితే మీకు రెగ్యులర్గా పెడతానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. ఒక్కరోజు కూడా మిస్ కాకుండా ప్రతిసారి అట్లా చేస్తూ ఉంటే మీకు కన్సిస్టెన్సీ అని పెరుగుతుంది అన్నట్టు. అంటే ఎట్లా అంటే ఛానల్ క్రియేట్ చేసుకున్నప్పుడే మీకు ఒక 5-6 వీడియోలు రెడీ ఉండాలి. 8 నుంచి 12 నిమిషాలు ఉండాలి వీడియో.
12 నిమిషాల కంటే ఎక్కువ ఉండద్దు, 8 నిమిషాల కంటే తక్కువ ఉండద్దు. ఇట్లా చేస్తే ఉపయోగం ఏంటంటే తొందరగా monetization అవుతుంది అన్నట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఎప్పుడైనా అప్లోడ్ చేసుకోవాలి. ఒకటే నెట్వర్క్తో అప్లోడ్ చేయాలి, ఒకటే నెట్వర్క్తో అప్లోడ్ చేయాలి, ఒకటే నెట్వర్క్తో వీడియో రిలీజ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత దానికి తగ్గట్టే ఆ వీడియోలో ఏం మాట్లాడినాం, ఏం చేసినాం, ఎటెటు పోయినాం, ఆ లొకేషన్ ఏంది, దానికి తగ్గట్టు హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి. మరీ ఒక 150 ఇవ్వద్దు, దగ్గర దగ్గర ఒక 10-12 హ్యాష్ ట్యాగ్స్ ఇస్తే మస్తు అవుతుంది. ఒకవేళ ఎక్కువ ఇస్తే స్పామ్ కిందికి కన్వర్ట్ చేస్తుంది యూట్యూబ్. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు వ్లాగ్ చేసినావు, లేకపోతే కుకింగ్ ఛానల్ చేసినావు అనుకో, ఎగ్జాంపుల్ కుకింగ్ వీడియోస్లో ఏం జరిగింది, నువ్వు ఎట్లా వీడియో చేసినావు, ఏమేమి వండినావు, ఆలుగడ్డ వేసినావా, ఉల్లిగడ్డ వేసినావా, పప్పు వేసినావా, టమాటా వేసినావా, అవన్నీ ఏమేమి మాట్లాడినావో ఏమేమి చేసినావో అవే హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి. నువ్వు మాట్లాడిన మాటలు మాత్రమే హ్యాష్ ట్యాగ్స్లో ఉండాలి. ఆ తర్వాత ఒక 10-12 ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత డిస్క్రిప్షన్ ఒక దగ్గర దగ్గర ఒక 10-15 లైన్లు ఖచ్చితంగా రాయాలి. ఇంగ్లీష్లో తెలుగులో, అంటే చాలామంది తెలుగు వాళ్ళు ఉంటారు, ఇంగ్లీష్ వాళ్ళు ఉంటారు. ఇంగ్లీష్లో తెలుగులో ఇవ్వాలి. మీకు తెలియకపోతే ఏఐని అడగండి, దీని మీద డిస్క్రిప్షన్ ఇవ్వండి అని. అది క్లియర్గా, అంటే నువ్వేం వీడియో చేసినావు, హలో గూగుల్ నేను కుకింగ్ కోసం వీడియో చేసిన, ఈరోజు ఆలుగడ్డ కూర వండినా, దాని మీద మంచి డిస్క్రిప్షన్ రాసి నాకు పంపించండి ఇంగ్లీష్లో తెలుగులో అని చెప్తే అది క్లియర్గా రాసిస్తుంది. మళ్ళీ అందులో ఛానల్ పేరు కూడా మెన్షన్ చేయండి అని చెప్పాలి. అది అప్పుడు క్లియర్గా రాసి నీకు ఇంగ్లీష్లో తెలుగులో ఇస్తుంది. మనం అందులోకి ఎంత కావాలో అంత కాపీ చేసుకొని పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసిన తర్వాత మొత్తం ఛానల్ ఒకసారి చూసుకోవాలి. అప్లోడ్ చేసిన బెస్ట్ తమ్నేల్ ఉండాలండి. ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అంటారు. తమ్నేల్ మాత్రం మంచిగా ఉండాలి. ఫస్ట్ తమ్నేల్ చూసే కదా ఓపెన్ చేస్తారు, తమ్నేల్ చూస్తే ఓపెన్ చేస్తారు కాబట్టి తమ్నేల్ బాగుండాలి. అంత పిచ్చి పిచ్చిగా ఉండద్దు, చిన్న చిన్న అక్షరాలు అట్లా అట్లా ఉండద్దు. వీడియో అప్లోడ్ అయిన తర్వాత ఇంకొకటి, ఏ మ్యూజిక్ వాడద్దండి. మీకు అంతగా మ్యూజిక్ ఖచ్చితంగా కావాలంటే యూట్యూబ్లోనే యూట్యూబ్ మ్యూజిక్ అని ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకుని వాడాలి. ఎక్కువ మ్యూజిక్ వాడద్దు. సొంతగా వాయిస్ ఓవర్ ఇస్తే బెస్ట్. కెమెరా ముందుకు వచ్చి వీడియో చేస్తే బెస్ట్. ఎప్పుడైతే మీ ముఖం పబ్లిక్ అలవాటు అవుతుందో అప్పుడే మీరు వైరల్ అవుతారు. మీ వాయిస్ అనేది జనాలకు బాగా అలవాటు చేయాలి, మీ ఫేస్ కూడా జనాలకు బాగా అలవాటు చేయాలి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా రాగానే గుర్తుపట్టారు కదా, వీడియోలు పెట్టంగా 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 ముఖం అనేది అలవాటు అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా తెలిసిన వాళ్ళ ముఖమే చూస్తారు కానీ తెలియని వాళ్ళ ముఖం ఎవరు చూడడు. వీడియోకి తగ్గట్టు టైటిల్ గిట్లా తీసుకోవాలండి. బెస్ట్ హ్యాష్ ట్యాగ్స్ అంటే వీడియోలో ఏముంటుందో అదే హ్యాష్ ట్యాగ్స్ పెట్టాలి. వీడియోలో ఏం చేసినామో అదే డిస్క్రిప్షన్ రాయాలి. ఛానల్ పేరు కూడా మెన్షన్ చేసుకోవాలి. తమ్నేల్ మంచిగా చేసుకోవాలి. అంతా క్లియర్ చేసుకున్నాక వీడియో 8 నిమిషాల వీడియో అప్లోడ్ చేస్తాం కాబట్టి చాలా టైం పడుతుంది. అది మీరు వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అది కన్వర్ట్ చేసుకుంటుంది. 4Kలో పెడితే 4Kలో కన్వర్ట్ చేసుకుంటానికి వీడియో అప్లోడ్ చేసుకున్న తర్వాత ప్రాసెసింగ్ అవుతుంది, ఒక గంట పడుతుంది. మనం వీడియో సాయంత్రం 6 గంటలకు రిలీజ్ చేస్తామంటే ఇలా పొద్దుగాలనే అప్లోడ్ చేసి పెట్టుకోవాలి. అట్లయితేనే వీడియో కన్వర్ట్ చేసుకుంటుంది, అంటే రెడీ చేసుకుంటుంది అన్నట్టు. ఇది వీడియో ఏంది, ఎవరికి పంపించాలి, ఎలాంటి కంటెంట్ చూసే వాళ్ళకి పంపించాలని మొత్తం యూట్యూబ్ ప్లాన్ చేసుకుంటుంది. ప్లాన్ చేసుకున్న తర్వాత మనం సాయంత్రం ఒకవేళ నువ్వు సాయంత్రం 6 గంటలకు రిలీజ్ చేయాలనుకుంటే సాయంత్రం 6 గంటలకు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ రిలీజ్ చేయాలి. ఎందుకంటే అప్పుడు పబ్లిక్ ఖచ్చితంగా ఫోన్ చూసే టైం, ఎర్లీ మార్నింగ్ ఇట్లా ఫోన్ చూస్తారు, ఆ టైంలో ఇట్లా రిలీజ్ చేయాలి. నా టైమింగ్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 6 o'clock release చేస్తా వీడియో, సాయంత్రం 6 గంటలకు రిలీజ్ చేస్తా. అంటే ప్రతిరోజు నేను సక్సెస్ అయ్యాక 6 నెలలకు 6 నెలలు వీడియోలు పెట్టినండి. పెద్ద వీడియోలు పెడితే తొందరగా monetization అవుతుంది, వాచ్ టైం ఎక్కువ వస్తుంది. సబ్స్క్రైబర్స్ బాగా కావాలంటే షార్ట్ వీడియోలు 15 సెకండ్లు మాత్రమే. మనకు షార్ట్ వీడియోలు మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ అవసరమో అంతమంది వచ్చే వరకు 15 సెకండ్ల వీడియో రికార్డ్ చేయర్రి, రెగ్యులర్గా వీడియో పెట్టుర్రి. 6 నెలలకు 6 నెలలు మీకు 1,00,000 సబ్స్క్రైబర్స్ రాకపోతే నా ఛానల్ను అన్సబ్స్క్రైబ్ చేయర్రి. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అవుతుంది, అంటే ఇంకా చెప్పేది చాలా ఉన్నాయి, ఒక వీడియోలో అస్సలు సరిపోదు ఇది నన్ను అడిగితే. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్లో ఖచ్చితంగా ఒక్కరు అడిగినా సరే నేను వీడియో చేస్తాను. మొత్తం మీదనైతే నాకు యూట్యూబ్ నుంచి 63,000 రూపాయలు వచ్చినాయండి. నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు యూట్యూబ్ నుంచి ఇంత పేమెంట్ తీసుకుంటాను. 63,000 రూపాయలు యూట్యూబ్ నుంచి వచ్చింది. యూట్యూబ్ నుంచి సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. 1,00,000 సబ్స్క్రైబర్ కంప్లీట్ అయ్యానికి 1,58,000 సబ్స్క్రైబర్స్ వస్తే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినండి. దానికి అంతటి కారణం మీరే, మీరు సపోర్టింగ్ చేయడం వల్లనే ఇంత పూర్తి వచ్చిన. నేను ఇప్పుడు వేరే ఫుల్ టైమ్గా యూట్యూబ్ చేయాలనుకుంటున్నాను. అంటే దగ్గర దగ్గర మినిమం ఒక 50-60 వేలు నాకు నెలకు మస్తు అయిపోతుందండి. ప్రస్తుతానికి ఒక 30,000 35,000 నేను యూట్యూబ్ నుంచి తీసుకుంటున్నా ప్రతి నెల. దయచేసి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చి యూట్యూబ్ ఛానల్ అది అవుతుంది ఇది అవుతుంది, సబ్స్క్రిప్షన్ తీసుకోండి, మేము YouTube tips చెప్తాం, ఏముండదండి. చాలా అంటే చాలా సింపుల్. మీకు ఏ డౌట్ ఉన్నా నన్ను అడగండి, ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. నేను ఒక్కరిద్దరు నన్ను అడిగినా నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. డబ్బులు అనవసరంగా ఒడగొట్టుకోకండి. నేను ఇట్లా చాలా డబ్బులు ఒడగొట్టుకున్నా. అట్లా యూట్యూబ్ ఛానల్ monetization చేసిస్తా, అది చేసిస్తా, ఎడిట్ చేసిస్తా, ఏముండదు. ఒక 30-40 వీడియోలు చేస్తే ఆటోమేటిక్గా మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎట్లా వీడియో పెట్టాలి, ఏం చేయాలి, ఏ టైంకి పెట్టాలి, అన్నీ అర్థమైపోతుంది. అప్పుడు యూట్యూబే కాదు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, మోజు, షేర్ చాట్ అన్నిట్లలో మీరే తోపవుతారు. వాని వీని ఏవని పట్టుకోవద్దు. ఇతని వీడియోలు చూడాలి, నేర్చుకోవాలి. డబ్బులు మాత్రం అస్సలు ఖర్చు పెట్టుకోవద్దు. పెద్ద పెద్ద మైకులు అస్సలు వాడద్దు, పెద్ద పెద్ద ఫోన్లు అస్సలు వాడద్దు. మనం సక్సెస్ అయ్యేదాకా ఒక్క పేమెంట్ వచ్చిందంటే అప్పుడు ఒక మంచి ఫోన్ కానీ మంచి కెమెరా కానీ కొనుక్కోండి. ఓకే అండి, వీడియో చాలా లెంత్ అయింది. If you don't mind, మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. బాయ్.